ఓం సారం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వగురు సర్వదేవతా స్వరూపుడు అయిన సాయినాథ్ మనం ప్రార్థిస్తూ ఈరోజు సత్సంగ కార్యక్రమం నిర్వహించుకున్నాం. బాబాగారు సాక్షాత్తు ఒక భగవంతుని యొక్క స్వరూపం. చాలామంది బాబాగారు దత్త స్వరూపుడిగా, అదేవిధంగా బాబాను కొంతమంది శ్రీరామచంద్రునిగా, అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడిగా, పరమశివుని అవతారంగా, అంటే వారి వారి భక్తుల యొక్క అనుభవాలను బట్టి అనేక రూపాలలో బాబాను కొలవడం జరుగుతుంది. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, వారికి బాబాగారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చారు. మద్రాసు భజన బృందం వారికి బాబాగారు శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చారు. మేఘశ్యాముడికి బాబాగారు పరమశివుడిగా దర్శనమిచ్చాడు. నానాసాహెబ్ చందోర్కర్ బాబాగారు శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా రేగేకు బాబాగారు శ్రీమన్నారాయణగా దర్శనమిచ్చాడు. బల్వంతుకు బాబాగారు 1911లో 3 తలలతోటి దత్త జయంతి రోజు ఒక దత్త బాలుడిగా దర్శనమివ్వడం జరిగింది. బాలశింపికి బాబాగారు ఒక గణపతిగా, అదేవిధంగా మారుతికి బాబాగారు, నిమోన్కర్కు ఒక మారుతి, ఇట్లా రకరకాల రూపాలలో భక్తులకు అనేక రూపాలలో బాబాగారు సాక్షాత్ ఒక దైవ స్వరూపంగా దర్శనమివ్వడం మన బాబా జీవితంలో అనేకం చూసాం. అదేవిధంగా మోరే శాస్త్రికి బాబాగారు గత ఎప్పుడో చనిపోయిన తన గురువు గారైన నిమోన్కర్గా అనేక రూపాలలో బాబా దర్శనమిచ్చాడు. అయితే బాబాగారు జీవించిన కాలంలో అనేక మంది మహాత్ములు బాబా దగ్గరికి వచ్చేవారు, అనేక మంది యోగులు వచ్చేవారు, అనేక మంది బాబా గురించి అద్భుతంగా వారి యొక్క భావనలు తెలియజేసేవారు. ఉదాహరణకు గౌలీబువా అని ఒక 95 సంవత్సరాల వయసు కలిగిన ఒక విఠల భక్తుడు ఉండేవాడు. అతని వయసు 95 సంవత్సరాలు. 95 సంవత్సరాల వయసులో అతను 8 సంవత్సరాలు పండరీపురంలో ఉంటాడు. 8 నెలలు పండరీపురంలో ఉంటాడు. 4 నెలలు గంగానది ఒడ్డున ఉంటాడు. అతని యొక్క క్రియ. అలాంటి 95 సంవత్సరాలు కలిగిన గౌలీబువ తనకు గాడిద ఉండేది. ఆ గాడిద మీద సామాను పెట్టుకుని తీసుకుని వెళ్ళేవాడు. ఆయన ప్రతి సంవత్సరము గాడిద పైన సామాను పెట్టుకొని పండరీపురం నుంచి 300 మైళ్ళు గాడిదతో నడిచి వచ్చి బాబాను దర్శనం చేసుకునేవాడు. బాబాను ఏంటయ్యా అంటే బాబాగారు సాక్షాత్ పండరీనాథుడు, బాబాగారు సాక్షాత్ విఠోబా, అందుకని నేను ప్రతి సంవత్సరం వచ్చి బాబాను దర్శనం చేసుకునేవాడిని అని గౌలీబాబా చెప్పేవాడు. బాబా సాక్షాత్తు పండరీనాథుడు అని చెప్పేవాడు.
అదేవిధంగా అక్కడ ఈ యొక్క షిరిడిలో గంగగిరి బాబా అని ఉండేవాడు, వైశ్యయోగి. ఆ గంగగిరి బాబా బాబా గురించి ఏం చెప్పేవాడు అంటే, బాబా గారు ఒక అమూల్యమైన వజ్రము, షిరిడి ప్రాంతము అదృష్టం చేసుకుంది, షిరిడి ప్రజలు అదృష్టం చేసుకున్నారు, ఒక అమూల్యమైన వజ్రం లాంటి వాడు బాబా గారు అని గంగగిరి బాబా చెప్పారు. అదేవిధంగా దేవిదాస్ లాంటి మహాత్ములు కూడా బాబా సాక్షాత్తు ఒక దైవస్వరూపము అని చెప్పేవారు. అదేవిధంగా ఆనందనాథుడు అక్కలకోట మహారాజ్ శిష్యుడు, ఆనందనాథుడు కూడా బాబాగారు సాక్షాత్తు అక్కలకోట స్వామి అవతారము అని చెప్పారు. అట్లనే ఒకసారి కృష్ణాజీకి అక్కలకోట స్వామి అక్కలకోట వెళ్ళినప్పుడు కృష్ణాజీ అక్కలకోట స్వామి అతని స్వప్నంలో కనపడి, ఇక్కడ ఏముంది, నేను షిరిడీలో ఉన్నాను, ఇప్పుడు నా రూపం షిరిడీలో ఉంది, షిరిడీలో ఉన్న బాబా నేను ఒకటే, నువ్వు షిరిడీకి వెళ్ళు అని సాక్షాత్ అక్కలకోట మహారాజు బాబా గురించి ఆయన నా రూపమే అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గులవన్ మహారాజు సాక్షాత్తు ఈ యొక్క దత్తాత్రేయుని యొక్క ఉపాసకుడు, దత్త అవతారం అని చెప్పి చెప్తారు ఆయన. అలాంటి దత్త అవతారమైన గులాన్ మహారాజు కూడా బాబాగారు సాక్షాత్తు దత్త స్వరూపుడు, దత్తునికి బాబాకు తేడా లేదు, బాబా సాక్షాత్తు దత్త స్వరూపము అని గులాన్ మహారాజు గారు బాబా గురించి చెప్పేవారు. అదేవిధంగా మారుతి మహారాజు బాబాగారు సాక్షాత్తు మారుతి రూపం, వారు ఆంజనేయ స్వామి స్వరూపం, హనుమంతుని యొక్క స్వరూపం. వారు బాబా గారికి మారుతికి తేడా లేదు, బాబాగారు మారుతి స్వరూపము అని ఈ యొక్క మారుతి మహారాజు బాబా గురించి చెప్పారు. అట్లనే తమిళనాడులో ఒక స్వామి ఉండేవాడు, తమిళనాడు. ఆయన పేరు స్వామియార్ అంటారు. స్వామియార్ ఆయన రెడ్ హిల్స్లో ఉండేవాడు ఆ స్వామియార్. ఈ స్వామియార్ ఎంత గొప్పవాడు అంటే, ఆయన వర్షాలు ఎక్కడ లేకుండా అక్కడికి వెళ్తే వర్షాలు పడతాయి. ఒక పొలం బీడిపోయిందంటే ఆ పొలం దగ్గరికి వెళ్తే పొలం పంట బాగా పండుతుంది. అదేవిధంగా చెవిటి వారికి ఆయన మాటలు ఇప్పించాడు, గుడ్డి వారికి కళ్ళు ఇప్పించాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇప్పించేవాడు. అదేవిధంగా ఏదైనా వ్యాపార సంస్థలు వ్యాపారం జరగకుంటే ఆయన అడుగు పెడితే వ్యాపారం జరిగేది, వర్షం పడమంటే వర్షం పడేది. అంత గొప్ప మహాత్ముడు. అంటే ఆయన ఏది నోటి నుంచి చెప్తే అది జరిగేది. అంత గొప్ప స్వామియార్. ఆయన తమిళనాడులో రెడ్ హిల్స్లో ఉండేవాడంట. ఆయనకు ఒక శిష్యుడు ఉండేవాడు. ఆయన శిష్యుడి పేరు అంటే ఘనశ్యామ్ సింగ్. ఒకసారి ఘనశ్యామ్ సింగ్ ఈ స్వామి గారిని అడిగాడు, బాబా స్వామి, మీరు ఏమి చెప్తే జరుగుతుంది, ఆఖరకు కుంటి వాళ్ళకు కాళ్ళు వస్తున్నాయి, గుడ్డి వాళ్ళకు కళ్ళు వస్తున్నాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి. అసలు ఎవరు స్వామి, అసలు మీకు ఏమైనా గురువు గారు ఉన్నారా, మీ గురువు ఎవరని చెప్పి అడిగాడు ఆయన శిష్యుడు. అప్పుడు ఈ యొక్క స్వామి గారు ఏం చెప్పాడు అంటే, రేపు ఉదయం రాను, నా గురువు ఎవరో చూపిస్తానంటాడు. అప్పుడు ఘనశ్యామ్ సింగ్ ఆతురతతోటి ఉదయాన్నే ఈ యొక్క స్వామివారి దగ్గరికి వెళ్తాడు. స్వామివారి దగ్గరికి వెళ్ళంగానే అప్పుడు స్వామివారు అప్పుడే ఉదయించిన సూర్యబింబాన్ని చూపిస్తాడు. సూర్యబింబం చూపించి ఆ సూర్యబింబంలో ఒకసారి చూడు అంటాడు. ఆ సూర్యబింబంలో చూస్తే సూర్యబింబంలో బాబా గారు ద్వారకామాయిలో బాసపట్లు వేసి కూర్చున్నట్టు కనబడుతుంది. అంటే ద్వారకామాయిలో బాబా కూర్చున్న ఫోజుతోటి బాబా కనబడతాడు అక్కడ సూర్యబింబంలో. చూడంగానే ఈ యొక్క ఘనశ్యామ్ సింగ్ ఆశ్చర్యపడిపోతాడు. ఎవరు ఆ సూర్యబింబంలో కనపడిన మహాత్ముడు అంటే ఆయనే షిరిడి సాయిబాబా. ఆ షిరిడి సాయిబాబా నా యొక్క గురువు అని చెప్పడం జరుగుతుంది. అది బాబా గారి యొక్క గొప్ప విశేషం. అదేవిధంగా బాబా జీవిత చరిత్రలో కూడా చూసాం, వాసుదేవానంద సరస్వతి. ఈ వాసుదేవానంద సరస్వతి ఆయన కూడా సాక్షాత్తు దత్త స్వరూపంగా భావిస్తాడు. దత్త స్వరూపంగా ఒకసారి వారు రాజమండ్రిలో మకామేస్తారు. రాజమండ్రిలో మకామేస్తే ఈ యొక్క మన్మాన్ నుంచి పుండలీకరావు అని ఒక లాయర్ గారు వస్తారు. పుండలీకరావు అని లాయర్ వస్తే అప్పుడు ఈ యొక్క నృసింహ సరస్వతి అంటే ఎవరైతే ఈ యొక్క వాసుదేవానంద సరస్వతి, ఆయన టెంబే స్వామి గారిని కూడా అంటారు, ఆయన సాక్షాత్తు దత్తస్వరూపంగా భావించడం జరుగుతుంది. ఆ యొక్క వాసుదేవానంద సరస్వతి ఒక టెంకాయ ఇచ్చి పుండలీకరావు చెప్తాడు, బాబా గారు నన్ను మర్చిపోవద్దని చెప్పు, వారికి నా నమస్కారాలు తెలియజేయి, నా పైన ప్రేమ చూపమను, మేము యోగులము, మేము ఎవరికి నమస్కారం చేయకూడదు, కానీ అది బాబాకు వర్తించదు, బాబాకు వర్తించదు, బాబాగారు నా నమస్కారాలు తెలియజేయమని చెప్పి వాసుదేవానంద సరస్వతి ఎవరైతే దత్త స్వరూపమైన రూపమైన వాసుదేవానంద సరస్వతి బాబా గురించి చెప్తాడు. అట్లనే మెహర్ బాబా గారు, మహారాష్ట్రలో మెహర్ బాబా గారిని చాలామంది కొలుస్తారు. ఆయన పటాలు గిటాలు, ఆయన భజనలు సత్సంగాలు కొన్ని లక్షలు జరుగుతుంటాయి మహారాష్ట్రలో. ఆ మెహర్ బాబా గారు బాబా గురించి చెప్తారు. బాబా గారు అంటే ఎవరో కాదు, బాబా గారు అంటే అద్భుతం, అద్భుతమైన శక్తి. ఈ సృష్టి మొత్తాన్ని 72 మంది గురువులు పరిపాలిస్తూ ఉంటే ఈ 72 మంది గురువు కూడా ఒక సద్గురువులు 5 మంది ఉన్నారు. అంటే సృష్టి మొత్తానికి 72 మంది ఉంటే ఈ 72 మందికి ఒక 5 మంది హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ లేక సద్గురువులు ఉంటే ఈ 5 మంది సద్గురువులకు మహాచక్రవర్తి, మహారాజు లాంటి వారు బాబాగారు. అంటే 72 మంది యొక్క సద్గురువులకు మహారాజు ఎవరంటే షిరిడి సాయినాథుడు. అది సాయినాథుల యొక్క స్థితి అని మెహర్ బాబా గారు బాబా గురించి అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అనేక మంది మహాత్ములు బాబా అద్భుతమైన శక్తి గురించి, వారి యొక్క స్వరూపం గురించి, వారి దైవత్వం గురించి, వారి రూపం గురించి అనేక మంది చెప్పడం జరిగింది. బాబాగారు సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా అనేక మంది మహాత్ములు కొనియాడారు. జై సాయి.